నమస్తే. ఈరోజు పెద్ద చీకోడు గ్రామంలో ఉన్నటువంటి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మనం ఉన్నాం. ఈ పాఠశాల వాతావరణం చూస్తే చాలా అద్భుతమైనటువంటి ప్లాంట్స్, ఇక్కడ ఉన్నటువంటి కిచెన్ గార్డెన్. ప్రతి పాఠశాలలో ఈరోజు కిచెన్ గార్డెన్స్ అనేది డెవలప్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చాలా అద్భుతంగా ఇక్కడ ఉన్నటువంటి హెడ్ మాస్టర్ శ్రీ బాలరాజు గారి ఆధ్వర్యంలో ఇక్కడ విద్యార్థుల ఒక టీమ్గా ఏర్పడి చాలా కిచెన్ గార్డెన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఎవరెవరు దీన్ని ఎవరు మెయింటైన్ చేస్తారు, దీనికి సంబంధించి ఎలా ఇనిషియేటివ్ తీసుకోవడం జరిగింది అని చెప్పేసి ఈ మధ్య కాలంలోనే ఈ పాఠశాలకు వచ్చిన తర్వాత బాలరాజు గారు చేసినటువంటి కార్యక్రమాల గురించి వివరించడానికి శ్రీ బాలరాజు గారితో మాట్లాడడం. నమస్తే అండి.
Good morning, good morning sir. <laughs> Okay, వచ్చేసి ఈ కిచెన్ గార్డెన్ ఏర్పాటు చేయడం, మాకు విశాలమైన గ్రౌండ్ ఉండడము ఒకటి, మళ్ళీ మంచి స్టాఫ్ ఉండడము, స్టాఫ్ అదేవిధంగా ఈ కిచెన్ గార్డెన్ విద్యార్థులకు ఇవ్వడం జరిగింది సార్. విద్యార్థులే మాకు 10th class విద్యార్థులు వచ్చేసి రామ్ చరణ్ అండ్ ఇంకా విద్యార్థులు వీళ్ళు రోజు వాటర్ పెట్టడం కానీ ఈవినింగ్ ఒక 15 నిమిషాలు దీన్ని చూసుకోవడం జరుగుతుంది. ఇంకా ఇందులో భాగంగా మాకు క్లీన్ అండ్ గ్రీన్ లో భాగంగా కిచెన్ గార్డెన్ గ్రీనరీ కింద తీసుకోవడం జరిగింది. రకరకాల చెట్లు ఇక్కడ కొత్తిమీర కూడా మేము డైలీ పిల్లలకు <clears throat> use చేయడం జరుగుతుంది. ఇక ముఖ్యంగా కొత్తిమీర, అదేవిధంగా అక్కడ వచ్చేసి పాలకూర.
ఇవన్నీ కూడా మీరే సొంతంగా మానిటర్ చేస్తున్నారా, లేకపోతే విద్యార్థులు ఒక టీమ్ గా, మీ టీచర్స్ ఒక టీమ్ గా మానిటర్ చేస్తున్నారా?
విద్యార్థులు, మా ఉపాధ్యాయులు, మాకు ముఖ్యంగా మా పీఈటీ భాను సార్, అదేవిధంగా మా అటెండర్ ఎల్లము, మాకు లింగం సార్ జూనియర్ అసిస్టెంట్, వీళ్ళు ఎక్కువ శ్రద్ధ పెడతారు. వీళ్ళతో పాటు మిగతా ఉపాధ్యాయులు అంతా కూడా మాకు మేడంలు ఉన్నారు, వాళ్ళు కూడా ఇద్దరు మేడంలు కిచెన్ గార్డెన్ మీద శ్రద్ధ పెట్టడం జరుగుతుంది. ప్రతి ఉపాధ్యాయులంతా కూడా మా కిచెన్ గార్డెన్.
ఇందులో వచ్చినటువంటి కూరగాయలు ప్రతిరోజు ఎలా వాడతారు? మిడ్ డే మీల్స్ లో వాడుతున్నారా లేకపోతే వీటిని?
మిడ్ డే మీల్స్ లో వాడుతున్నాం.
ఓకే
పిల్లలకు పౌష్టికాహారం అందించాలనే ఉద్దేశంతో మా వంట వాళ్ళకు కూడా ఉచితంగానే ఇస్తున్నాము.
ఓకే, అద్భుతమైన.
ఎందుకు మంచి వంట చేయాలి, ముఖ్యంగా పిల్లలకు పౌష్టికాహారం అందాలనే ఉద్దేశంతో రకరకాల కూరగాయలు అక్కడ టమాటా పెట్టాము.
ఇక్కడ మన ఊర్లలో ఈ మధ్య కాలంలో కోతుల ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుంది. దీని నుంచి మీరు ఎట్లా రక్షణ పొందుతున్నారు? దీని నుంచి ఎలా?
మాకు అంటే వాస్తవంగా కోతుల ప్రాబ్లం లేదు, కానీ కొండెంగలు ఉన్నాయి. కొండెంగలు ఉండడం వల్ల కోతులు రావట్లేదు ఇక్కడికి.
అయితే ఇప్పుడు అబ్జర్వ్ చేసినట్టుంటే ఆ కోతుల ప్రభావం లేనటువంటి పంటలను కూడా ఇక్కడ సాగు చేస్తున్నట్టు కనిపిస్తా ఉంది. ఆకుకూరలు వాటిని ఎక్కువ తినేటువంటి పరిస్థితి లేదు. కాకరకాయ అక్కడ చూస్తే కాకర ఉంది, ఆ కాకర కూడా చాలా తక్కువ మొత్తంలో తీసుకుంటారు.
కాకర
కాకపోతే ఆకుకూరలు ఇవన్నీ కూడా తీసుకోవడం ద్వారా విద్యార్థులకి పౌష్టికాహారం అందించాలనేటువంటి ఇక్కడ ప్రయత్నం అయితే ఇక్కడికి వచ్చినాక ఈ బాలరాజు గారు వచ్చిన తర్వాత కనిపిస్తా ఉంది. ఇక్కడ టమోటా అంటే అన్ని రకాల కూరగాయల్ని విద్యార్థులకి అందించే ప్రయత్నంలో భాగంగా చాలా గొప్ప ప్రయత్నం. ఇలాంటి ప్రయత్నాలు ప్రతి పాఠశాల చేస్తే విద్యార్థులకి వాటి పంటల యొక్క ప్రభావం దానిలో భాగంగా సోషల్లో ఉన్నటువంటి అగ్రికల్చర్ అనేటువంటి ఫీల్డ్ లో భాగంగా దాన్ని కూడా నేర్చుకునే అంశం ఉంటుంది. పంటలు ఎక్కడి నుంచి వస్తాయని చెప్పి ఆ పంటలు ఎలా పండించవచ్చు అని చెప్పి వాళ్ళకు కూడా ఉపయోగపడేటువంటి ఆస్కారం ఉంటుంది. ఇందులో ఉన్నటువంటి ఒక విద్యార్థి కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఏం పేరు నీ పేరు?
D Ram Charan.
D Ram Charan. Ram Charan అంటే ఇక్కడ ఎంతమంది విద్యార్థులు దీనిలో భాగస్వామి అవుతా ఉన్నారు?
సార్, ఒక 10 మెంబర్స్.
10 మెంబర్స్. ప్రతిరోజు మీరు ఏ సమయంలో దీనిలో ఈ కార్యక్రమాన్ని?
సార్, బ్రేక్ టైంలో.
బ్రేక్ టైం, బ్రేక్ ని కూడా సద్వినియోగం చేసుకునే సమయం ఆసన్నమవుతుంది కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి ఒక స్కూల్ లీడర్ ఉంటే ఇట్లాంటి కార్యక్రమాల్ని ముందుకు తీసుకుపోయేటువంటి ఆస్కారం ఉంటుంది. అక్కడ చూడొచ్చు మనం పుదీనా కూడా అక్కడ వేస్ట్ వాటర్ ని ఎక్కడైతే వృధాగా పోయేటువంటి వాటర్ ని కూడా ఇక్కడ పుదీనా తర్వాత టమోటా మొక్కల్ని కూడా పెంచుతున్నటువంటి క్రమం చూడొచ్చు.
మాకు ఆగమ్మ.
ఇలాంటి కార్యక్రమాల్ని మనం చేయడం ద్వారా ఉపాధ్యాయుల యొక్క
మాకు కలుపు తీయడంలో వంట లక్ష్మమ్మ, నరసమ్మ వీళ్ళిద్దరు కూడా కలుపు తీయడంలో.
లక్ష్మమ్మ, ఇది రండి మీరు.
ఇదమ్మా కలుపు,
ఇప్పుడు ఈ కూరగాయలు సార్ వాళ్ళు మీకు ఉచితంగానే ఇస్తున్నారా? ఇలాంటి కూరగాయలు మీరు కూడా పెంచడం ద్వారా ఇట్లా వీళ్ళకు సహాయం చేయడం ద్వారా మంచి కూరగాయలు మనం విద్యార్థులకు అందించవచ్చు అని చెప్పేసి చెప్తాను. ఇట్లాంటి కలుపు తీయడంలో కావచ్చు, ఇలాంటి కార్యక్రమాలు, ఇట్లాంటి బూడిద కూడా అక్కడ మనం ఎల్లిగడ్డ లాంటి పెడతాం కదా, వెల్లుల్లిలో బూడిద వేయడం ద్వారా క్రిమికీటకాల్ని తీసేటువంటి ఆస్కారం ఉంటుంది.
ముఖ్యంగా కలుపు తీయడంలో వీళ్ళ సహాయం చేస్తున్నాం. ఇద్దాం, వీళ్ళు కలుపు తీస్తున్నారు.
కాబట్టి ఇలాంటి వాటిని కూడా మీరు కూడా ఉపాధ్యాయులు, విద్యార్థులు, అదేవిధంగా వంట వాళ్ళందరూ కలిపితే ఒక మంచి వాతావరణాన్ని పెంపొందించేటువంటి ఆస్కారం ఉంటుంది. ధన్యవాదాలు సార్. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మీరు మున్ముందు చాలా చేపట్టాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
ఓకే ఓకే మా బాను బాను సార్, సార్ సార్ కృషి కూడా ఎక్కువగా ఉంది ఈ క్లీన్ అండ్ గ్రీన్ లో.
బాను సార్, మీరు విద్యార్థుల్ని మీరు అంటే విద్యార్థులు వాళ్ళ ఇంట్రెస్ట్ కొద్ది చేస్తున్నారా, మీరు ఏమన్నా బలవంతంగా వాళ్ళతో చేపించే ప్రయత్నం చేస్తున్నారా?
లేదు సార్, మేము కిచెన్ గార్డెన్ వంట వాళ్ళతో సహకారంతో, మా స్కావెంజర్ సహకారంతో, మా హెచ్ఎం సారు, ముఖ్యంగా మరీ మా head master sir మేము కిచెన్ గార్డెన్ ప్లాన్ చేద్దాము అని అనుకోగానే సార్ కిచెన్ గార్డెన్ ప్లాన్ చేద్దాం బాను సార్ అనగానే పిల్లలు దాంట్లో బాగా చేసుకొని వంట వాళ్ళ సహకారంతో, స్కావెంజర్ సహకారంతో, వీళ్ళందరి సహకారంతో మేము రకరకాల క్యాబేజీ కానీ కాలీఫ్లవర్, రకరకాల వేరు వేరు రకాలైనటువంటి మొక్కలు కూడా ఇక్కడ పెట్టడం జరిగింది సార్. చాలా దూర ప్రాంతం నుంచి తీసుకొచ్చి ఇక్కడ మేము పెట్టినాం సార్.
చాలా అద్భుతమైన ప్రయత్నం. ఒక స్కూల్ లీడర్ అనుకుంటే ఏ ఏ కార్యక్రమాలు చేయొచ్చు అని చెప్పి ఒక అద్భుతమైనటువంటి దాన్ని ఇక్కడ ఇన్నోవేషన్ చూడడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ప్రతి పాఠశాలలో చేయాలని అనుకుంటూ
సార్. అదేవిధంగా సార్, మేము సార్ వచ్చిన తర్వాతనే మన ఇక్కడ సరస్వతి విగ్రహం స్కూల్ ముందే సార్ దాదాపు ఒక 2 గుంటల 3 గుంటల ప్రాంతంలో మంచి ఫ్లవర్ గార్డెన్ పెట్టాం సార్.
అది కూడా చూడడం జరిగింది. ఒక విద్యార్థులందరికీ వాళ్ళ పుట్టినరోజుల సందర్భంగా మంచి పుట్టినరోజుల సందర్భంగా మొక్కలు కూడా నాటమని చెప్తారు.
ఒక దాదాపు 100 చెట్లు సార్.
దాన్ని కూడా ముందు వీక్షిద్దాం. Thank you sir, thank you.